Jonathan Livingston seagull బుక్లోని మనము పదవ రోజు చదువుకుంటున్నాం కదా మాస్టర్స్. ఆ పదవ రోజులోని ఏంటంటే ఈ జోనాథన్ తన తల్లిదండ్రుల దగ్గరికి, తన పాత మిత్రుల దగ్గరికి వెళ్ళి తాను ఏదైతే విద్యను సాధన చేసి నేర్చుకున్నాడో వాళ్ళకి కూడా నేను నేర్పుతాను అని మనసులో గట్టిగా అనుకున్నాడు అనమాట. అనుకొని చక్కగా అక్కడ ఉన్న వాళ్ళకి నేర్పుతున్నాడు. అక్కడికి వెళ్ళాలి అని ఒక నిర్ణయానికి వచ్చాడు. మరి జోనాథన్ అక్కడే ఉండి కొత్తగా వచ్చేవారికి పాఠాలు నేర్పుతున్నాడు. ఇలా వచ్చే సీగల్స్ అన్నీ కూడా జోనాథన్ పాటలను చాలా సులువుగా నేర్చుకుంటున్నాయి. అయినప్పటికీ అతనిలో కోరిక అంటే అక్కడికి వెళ్ళాలి, నేను నా పాత భూలోకంలో కూడా శిక్షణ ఇచ్చేవాళ్ళు, నా గత జన్మల్లో కిందన కూడా ఆ శిక్షణ ఇచ్చేవాళ్ళు ఉండి తీరాలి అని అనుకున్నాడు. మరి నేను తప్పకుండా తిరిగి భూమిని చేరుకోవాలి, అక్కడ శిష్యులు చాలామందే తయారయ్యారు, ఇక్కడికి వచ్చే క్రొత్తవారి సంగతి వాళ్ళే చూసుకుంటారు. చివరికి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడట. ఒక్కమారి నల్లివన్ ఒక్కసారి ఆశ్చర్యపోడే పోయాడు, కానీ మారు మాట్లాడలేదు. చివరికి నాకు దూరం అవుతానంటే చాలా బాధగా ఉంది. ఇక్కడ నల్లివను నువ్వు నాకు దూరం అంటే ఒక వాళ్ళ భూలోకానికి వెళ్ళి వాళ్ళందరికీ నేను నేర్పిస్తాను, ఓన్లీ ఆహారం కోసమే కాదు మనం బ్రతకడము, మనం పైకి ఎగిరే సాధన నేర్చుకొని అద్భుతంగా మనం ఎందుకు జీవితాన్ని జీవించాలి, ఎందుకు జన్మ తీసుకున్నాము, ఈ సంగతి అంతా వాళ్ళకి తెలియచెప్తాను నేను అని నిర్ణయం తీసుకుంటే అక్కడ నల్లివను అన్నాడంట, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్తుంటే నాకేదో బాధగా ఉంది అని అంటే, లేదు మీరు ఇలా మాట్లాడటము నీకే అవమానము, అజ్ఞానులా ప్రవర్తించకు. ఇక్కడ ప్రతిరోజు మనం దేనిని గురించి సాధన చేస్తున్నాము, మనము స్నేహము మన స్నేహము ఒక కాలానికో ఒక ప్రదేశానికో పరిమితమైతే మనము వాటిని ఇంకెప్పుడు అధిగమించగలము. మనం విడిపోయినా పర్వాలేదు, కాలము దూరం అనే విషయాన్ని త్యజించు. తద్వారా నువ్వు అనుబంధం పెంచుకున్న ఈ ప్రదేశాన్ని, ఈ వర్తమాన కాలాన్ని కూడా అధిగమించగలుగుతావు. ఈ రెండింటిని అధిగమిస్తే మనము ఎప్పుడైనా ఎక్కడైనా కలుసుకోగలము కదా. అప్పుడు జాను జోనథన్ చెప్తున్నాడు నల్లివనికి, మనము ఇక్కడ మనం ఏదైతే నేర్చుకున్నామో, దేని గురించి సాధన చేస్తున్నామో అవి ఒక స్నేహానికి ఒక కాలానికి పరిమితమై ఉండకూడదు. ఆ కాలము దూరము పెరిగినా పర్వాలేదు, కానీ అక్కడ మనం ఈ రెండింటిని అధిగమించి మనం ఏదైతే నేర్చుకుంటున్నామో అన్నీ కూడా మనం అందరికీ తెలియజెప్పాలి. మరి మనం ఏదైతే ఆత్మవిద్య సత్యాన్ని తెలుసుకున్నామో అందరికీ ఎలా అయితే తెలియచెప్పాలి అని సార్ కంకణం పట్టుకు కట్టుకున్నారో అలాగే ఈ జోనాథన్ కూడా నల్లివనికి చెప్తుంది. అప్పుడు నల్లివన్ అంటున్నాడు అనమాట, నువ్వు చాలా తెలివైన వాడివి సుమా, ఆనందముతో నవ్వుతూ అన్నాడు నల్లివన్. భూమి మీద నిలబడి ఎవరైనా ఎవరికైనా వేల మైళ్ళ దూరములోని స్వర్గాన్ని చూపించగలడు అంటే అది నువ్వు తప్ప వేరొకరు కాదు జోనాథన్ లివింగ్స్టన్ సీగల్.
తన చూపును మరల్చుతూ ఇక సెలవా మిత్రమా అన్నాడు నల్లీవన్. వీడ్కోలు మిత్రమా, తిరిగి తిరిగి మళ్ళీ కలుసుకుందాం జోనాథన్ అని వాళ్ళిద్దరూ వీడ్కోలు చెప్పుకున్నారు. వెంటనే అతని మనసులో మరొక కాలానికి సంబంధించిన సముద్ర తీరాన ఒక పెద్ద సీగల్స్ గుంపు ఒకటి మెదిలింది. సాధన వల్ల సముపార్జించుకున్న జ్ఞానముతో ఇప్పుడు తనను తాను ఒక రక్త మాంసాలు గల పక్షిలాగా కాక ఎటువంటి అవధులు లేని అన్ని శక్తులు కలిగిన సంపూర్ణమైన భగవత్ ఆలోచన ప్రతిరూపముగా గుర్తించగలిగాడు. తనను ఇప్పుడు ఏ అవరోధము నిరోధించలేదు. మరి సార్ చెప్తారు ఇక్కడ, నేను శరీరాన్ని కాదు ఆత్మ పదార్థాలము అని మనం ఎలా అయితే చెప్పుకోమని చెప్తున్నారో ఇప్పుడు ఇక్కడ జోనాథన్ కూడా అనుకుంటుందన్నమాట. తను మామూలు పక్షి కాదు, అన్ని శక్తులు కలిగిన ఒక భగవత్ ఆలోచన ప్రతిరూపాన్ని నేను, నాకు ఎటువంటి అవరోధము లేదు. మరి ఫ్లేచర్ సీగల ప్రాయంలో చిన్నవాడు, కానీ ఇంతవరకు ఏ సమాజంలోనూ ఎవ్వరూ ఎదుర్కొనని అన్యాయమైన కఠినమైన అవమానాన్ని ఎదుర్కొని సంఘ బహిష్కరణ కావించబడ్డాడు. ఎవరేమనుకుంటే నాకెందుకు, రెక్కలు కొడుతూ అక్కడికి ఇక్కడికి ఎగరటంలో ఏం గొప్పతనముంది? ఒక చిన్న దోమ కూడా ఆ పని చేయగలదు. సరదాగా ఓ ముసలోడి ముందు చిన్న పల్టీ కొడితే అదేదో ఘోరమైన నేరమైనట్లు సంఘ బహిష్కరణ విధిస్తారా? వాళ్ళేమన్నా గుడ్డి వాళ్ళ? జీవితంలోని ఆనందాన్ని చూడలేరా? సత్యాన్ని ఎప్పుడు చూస్తారు? ఇంకెప్పుడు ఎగరటంలో ఉన్న నిజమైన ఆనందపు అవధులు చూడగలుగుతారు? నా తడాక ఏమిటో వాళ్ళకి రుచి చూపిస్తాను అని తనకు తానే మనసులో అనుకుంటున్నాడనమాట జోనాథన్. ఎగరటం అంటే ఏమిటో వాళ్ళకి తెలిసి వచ్చేటట్లు చేస్తాను. కావలసి వస్తే దీనికోసం నిజంగానే నేను చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తాను. నన్ను బహిష్కరించినందుకు వాళ్ళు పశ్చాత్తాప పడేటట్లు చేస్తాను అనుకుంటూ మనసులో ఇలా అనుకుంటూ ఆ కనుమల వైపుకు ఎగురుతూ పోతున్నాడు ఫ్లేచర్. మరి నీ వారి పట్ల అంత కఠినమైన వైఖరిని ప్రదర్శించవద్దు ఫ్లేచర్ సీగల్. ఓ వింత శబ్దము అతని తలలో వినబడుతుంది. తన ఇన్నర్ చెప్తుందనమాట, నువ్వు అంత కఠినమైన ప్రదర్శన నువ్వు అలా ప్రవర్తించవద్దు. ఆ పలుకులు మృదువుగా ఉన్నప్పటికీ తల దిమ్మెక్కిపోతుంది. దానితో సమతౌల్యం కోల్పోయి ఒక్క క్షణము గాలిలో అటు ఇటు ఊగాడు. నిన్ను బహిష్కరించడంతో వారిని వారే బహిష్కరించుకున్నట్లయింది. ఏదో ఒకరోజు ఈ విషయాన్ని వారే అర్థం చేసుకుంటారు. అప్పుడు వారు నువ్విప్పుడు ఆలోచించని విధముగానే ఆలోచిస్తారు. వారికి అన్ని విషయాల్ని అర్థం చేసుకోవడానికి తగిన విధముగా నువ్వు సహకరించు. తన ఇన్నర్ చెప్తుందనమాట. వాళ్ళు అలా ప్రవర్తించారు అని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు ఎలా అయితే అనుకుంటున్నావో ఆ విషయాన్ని వాళ్ళే అర్థం చేసుకుంటారు. నువ్విప్పుడు కాబట్టి ప్రతి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకునే విధంగా వాళ్ళకి నువ్వు సహకారం అందించు. అతని కుడి రెక్కకు సరిగ్గా ఒక అంగుళము ఎడమగా గాలిలో సున్నితంగా తేలుతూ వస్తుంది ఒక తెల్లని అందమైన సీగల్.
ఫ్లేచర్ దాన్ని తన గరిష్ట వేగముతో ప్రయ ప్రయాణిస్తూ ఉంటే ఇతనేమో కనీసము ఒక ఈకను కూడా కదల్చకుండా ఏ శ్రమ లేకుండా అతనితో పాటు గాలిలో తేలుతూ వస్తున్నాడు. ఒక్క క్షణం అయోమయంలో పడ్డాడు ఆ అమాయక యువకుడు. ఏం జరుగుతుంది? నాకేమైనా మతి భ్రమించిందా? లేక నేను చచ్చిపోయానా? ఏమిటిదంతా అనుకున్నాడు ఫ్లేచరు. సుతిమెత్తగా నిశ్చలముగా అంతర్వాణి తిరిగి ప్రశ్నించింది. ఫ్లేచర్ సీగల్, నువ్వు ఇలా ఎగరటము నేర్చుకోవాలనుకుంటున్నావా? అవును, నేను అలాగే ఎగరాలనుకుంటున్నాను. ఫ్లేచర్ లిండ్ సీగల్, నీకు నిజంగా ఎగరడంలోని మెలకువలు నేర్చుకోవాలని ఉంటే నువ్వు నీ వాళ్ళను క్షమించగలిగి వారి వద్దకు తిరిగి వెళ్ళి వారికి నీ చేతనైన సహాయాన్ని చేయగలిగి ఉండాలి, తెలిసిందా? ఈ అద్భుత పక్షి బంగారు పలుకులను సందిగ్ధపు జవాబులు ఇవ్వడం ఎంతటి పక్షికైనా అసాధ్యము, అసాధ్యము. ఫ్లేచర్ సీగల్ లాంటి మొండి పక్షికైనా సరే. అలాగే మాటిచ్చాడు ఫ్లేచర్ మృదువుగా. మంచిది ఫ్లెచ్, ఇప్పుడు మొదట మనము అదబిక ఎత్తులు ఎలా ఎగరాలో నేర్చుకుందాం, దివ్యమైన పక్షి దయతో నిండిన స్వరంతో పలికాడు. పర్వతాలపైన గాలిలో నెమ్మదిగా తిరుగుతూ ఫ్లేచర్ గల్ని పరిశీలనగా చూస్తున్నాడు జోనాథన్. ఈ కుర్రాడు చాలా ఉత్సాహవంతుడు అని అనుకుంటున్నాడు అనమాట. ఇక్కడ ఫ్లేచర్ అని మళ్ళీ వేరే ఒక పక్షి ఇతనికి మళ్ళీ ఫ్రెండ్ అయ్యిందనమాట. వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఎగురుతున్నారు, ఎగురుకుంటూ మాట్లాడుకుంటున్నారు అనమాట. Okay masters, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము.